హాయ్, VEDA VYASA ACADEMY కి స్వాగతం. ఈరోజు మనం టెక్ వరల్డ్లో ఒక పెద్ద సంచలనం గురించి మాట్లాడుకోబోతున్నాం. విషయమేంటంటే గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా మన ఉద్యోగాల భవిష్యత్తు.
అవును, గూగుల్లో జాబ్ వచ్చిందంటే చాలు, ఇక లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అని చాలామంది అనుకుంటారు కదా. కానీ ఇప్పుడు ఆ నమ్మకాన్నే, ఆ అభిప్రాయాన్నే పూర్తిగా మార్చేసే ఒక న్యూస్ టెక్ ప్రపంచాన్ని షేక్ చేస్తోంది. ఏంటా న్యూస్? అసలు కథేంటో పదండి వివరంగా చూద్దాం.
సో అసలు పాయింట్ ఏంటంటే, గూగుల్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మనందరికీ తెలిసిన ఏఐ గురించి ఒక సెన్సేషనల్ అనౌన్స్మెంట్ ఇచ్చారన్నమాట. మరి దాని స్పెషాలిటీ ఏంటంటే, అది నేరుగా వాళ్ళ ఎంప్లాయీస్ ఫ్యూచర్పై ప్రభావం చూపించబోతోంది.
గూగుల్ చాలా క్లియర్గా చెప్పేసింది. ముఖ్యంగా వాళ్ళ గ్లోబల్ బిజినెస్ ఆర్గనైజేషన్ అంటే జీబీఓ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతోందో ఓపెన్గా చెప్పేసింది. మేము ఏఐ వైపు వెళ్తున్నాం, ఈ మార్పుకు సిద్ధంగా లేనివాళ్లు, అడాప్ట్ కాలేనివాళ్లు వాళ్ళంతట వాళ్లే కంపెనీ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పడం. అమ్మో, ఇది నిజంగా చాలా పెద్ద స్టేట్మెంట్.
సరే, మరి ఈ ఆఫర్ ఏంటి? గూగుల్ తన ఉద్యోగులకు అసలు ఏం ఆఫర్ చేస్తోంది? దీని గురించి కొంచెం డీప్గా చూద్దాం. ఎందుకంటే ఇది సింపుల్గా ఉద్యోగం నుండి తీసేయడం లాంటిది కాదు, దానికి చాలా తేడా ఉంది.
చూడండి, గూగుల్ దీన్ని ఎంత ప్లాన్డ్గా చేసిందంటే వాళ్ళు దీన్ని మూడు స్టెప్స్లో పెట్టారు. ఫస్ట్ స్టెప్, వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఏఐ వాడకం పెరిగింది, సో మా బిజినెస్ మోడల్ మారుతోంది అని. సెకండ్ స్టెప్, ఈ కొత్త టెక్నాలజీలకు, ఈ కొత్త పద్ధతులకు అలవాటు పడలేని వాళ్ళు వాళ్ళంతట వాళ్లే వెళ్ళిపోవచ్చు, మేమేం ఫోర్స్ చేయమని ఆప్షన్ ఇస్తున్నారు. ఇక మూడోది, ఇది చాలా ముఖ్యం, అలా వెళ్ళిపోయే వాళ్లను ఊరికే వదిలిపెట్టట్లేదు. వాళ్లకొక మంచి పెద్ద సెవరెన్స్ ప్యాకేజ్ కూడా ఇస్తున్నారు. అంటే ఇది లే ఆఫ్ కాదు, ఒక పక్కా ప్లాన్తో కూడిన ఎగ్జిట్ అన్నమాట.
అయితే ఈ మార్పులన్నీ ఎక్కువగా ఎక్కడ జరుగుతున్నాయి? దాని సెంటర్ పాయింట్ ఏది? అదే గ్లోబల్ బిజినెస్ ఆర్గనైజేషన్, షార్ట్గా జీబీఓ. ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం.
అసలు ఈ జీబీఓ అంటే ఏంటి? చాలా సింపుల్. గూగుల్కి డబ్బులు సంపాదించి పెట్టే మెయిన్ ఇంజన్ ఇదే. అంటే వాళ్ల సేల్స్, యాడ్స్, వేరే కంపెనీలతో పార్ట్నర్షిప్స్, ఇలా గూగుల్కొచ్చే ఆదాయం అంతా ఈ డిపార్ట్మెంట్ కిందకే వస్తుంది. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఇది కంపెనీకి ఎంత కీలకమైన విభాగమో. మరి ఈ మార్పులు ఎందుకొస్తున్నాయి? అసలు కారణమేంటి? ఇక్కడ చూడండి, చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఒకప్పుడు యాడ్స్ డివిజన్లో మనుషులు కొన్ని పనులు మాన్యువల్గా చేసేవాళ్లు. ఇప్పుడు అవే పనులను ఏఐ టూల్స్ ఆటోమేటిక్గా చేసేస్తున్నాయి. సో ఓల్డ్ మెథడ్కి న్యూ మెథడ్కి మధ్య ఉన్న తేడా ఇదే, వర్క్ ఆటోమేట్ అయిపోతుంది.
ఒక విషయం గూగుల్ క్లియర్గా చెప్పింది. ప్రస్తుతం ఈ వాలంటరీ ఎగ్జిట్ ప్రోగ్రామ్ అనేది కేవలం అమెరికాలో ఉన్న జీబీఓ ఎంప్లాయీస్కి మాత్రమే. కానీ ఆలోచించండి, ఇది ఇక్కడతోనే ఆగుతుందా? భవిష్యత్తులో వేరే దేశాలకు, వేరే డిపార్ట్మెంట్లకు కూడా పాకే అవకాశమైతే ఖచ్చితంగా ఉంది.
సరే, ఇదంతా గూగుల్ కథ అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇది కేవలం గూగుల్లో జరుగుతున్న విషయం కాదు. ఇది మొత్తం టెక్ ఇండస్ట్రీలో కనిపిస్తున్న ఒక పెద్ద ట్రెండ్. చూడండి, గూగుల్ మాత్రమే కాదు, అమెజాన్, మెటా అంటే మన ఫేస్బుక్, ఇలాంటి పెద్ద పెద్ద టెక్ కంపెనీలు కూడా సేమ్ టు సేమ్ ఇలాంటి ప్యాకేజీల్నే ఆఫర్ చేస్తున్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మొత్తం టెక్ ఇండస్ట్రీలో ఒక భారీ మార్పు రాబోతోందనడానికి ఇదొక పెద్ద సిగ్నల్.
అంటే ఈ పెద్ద కంపెనీలన్నీ కలిపి మనకు ఇస్తున్న మెసేజ్ ఒకటే, చాలా క్లియర్గా ఉంది. బాస్, టెక్నాలజీ మారుతోంది, దానితో పాటు మీ స్కిల్స్ను కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. అలా చేసుకోకపోతే ఈ మార్కెట్లో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. ఇది ఒక రకంగా మనందరికీ ఒక వేకప్ కాల్ లాంటిది.
సరే, ఇదంతా బానే ఉంది. గూగుల్, అమెజాన్ కథలు విన్నాం. కానీ దీనివల్ల మనకొచ్చేదేంటి? మన కెరియర్ మీద దీని ప్రభావమేంటి? మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠమేంటి? ఇక్కడే అసలైన పాయింట్ ఉంది, జాగ్రత్తగా వినండి. ఏఐ మన ఉద్యోగాలను తీసేయడం లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ
మొత్తం ఈ విశ్లేషణలో మనం అర్థం చేసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఇదే. అసలు ప్రాబ్లం ఏఐ కాదు. ప్రాబ్లం అంతా ఏఐని ఎలా వాడాలో తెలియకపోవడం. గుర్తుపెట్టుకోండి, ఏఐ మీ జాబ్ తీసేయదు. కానీ ఏఐ వాడటం తెలిసిన ఒక వ్యక్తి ఏఐ వాడటం రాని మీ జాబ్ను తీసేసే అవకాశం ఖచ్చితంగా ఉంది.
మరి ఈ ఏఐ విప్లవం గురించి మీరేమనుకుంటున్నారు? ఇది మనందరి భవిష్యత్తుకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అవుతుందా, లేకపోతే మనమింకా సిద్ధంగా లేని ఒక పెద్ద ప్రమాదమా? మీ అభిప్రాయమేంటి? మీ ఆలోచ